Hi, welcome back to Doondi Facts for You channel. దేశంలో ఎన్నో నరసింహస్వామి ఆలయాలు ఉంటాయి, కానీ వాటిలో కేవలం నవనరసింహాలయ ఎంతో ప్రత్యేకత. ఆ నవనరసింహాలయాల్లో అత్యంత ప్రాధాన్యత కలిగిన ఆలయం ప్రహ్లాద సమేత లక్ష్మీ నరసింహస్వామి ఆలయం. ఎంతో మహిమ విశిష్టత కలిగిన ఈ ఆలయంలో స్వామివారు శ్రీ కాద్రి నరసింహునిగా పూజలు అందుకుంటున్నారు. ఈ మహిమాన్విత క్షేత్రం చూడాలంటే అనంతపురం జిల్లాకు వెళ్లాల్సిందే. అసలు కదిరి నరసింహకి కాద్రి నరసింహునిగా పేరు ఎందుకు వచ్చింది? తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి తరువాత అంత ప్రాముఖ్యత కలిగిన ఆ క్షేత్రం గురించి ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. దేశంలోనే ఉన్న అన్ని ఆలయాల్లో కొన్ని నిర్మించినవైతే మరికొన్ని స్వయంభుగా వెలిసాయని పురాణాల్లో తెలిపారు. అయితే ఇలా స్వయముగా వెలిసిన ఆలయాలు కొన్ని ప్రత్యేకంగా చరిత్రలో నిలిచిపోతున్నాయి. అవి నేటికీ పూజలు అందుకుంటూ మహిమాన్విత క్షేత్రాలుగా వెలుగొందుతున్నాయి. ఇలా ఎంతో చరిత్ర విశిష్టత కలిగిన ఆలయాల్లో శ్రీ కాద్రి నరసింహస్వామి క్షేత్రం అనేది ఒకటి. అనంతపురం జిల్లా కదిరి పట్టణంలో వెలిసిన ఈ ఆలయానికి ఒక చరిత్ర ఉంది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి హిరణ్యకశిపుడిని వధించిన తరువాత ఆగ్రహంతో స్వామి అలానే సంచరించడం చూసిన దేవాది దేవతలు ప్రహ్లాదుని స్వామిని శాంతపరచడం నీ వల్లే అవుతుందని చెప్పారు. అప్పుడు ప్రహ్లాదుడు ఈ కాద్రి ప్రదేశంలో స్వామిని శాంతపరచడం కోసం ప్రార్థనలు చేశాడు. అందుకు నిదర్శనంగా ఇక్కడ స్వామివారి ప్రహ్లాదుని సమేతంగా ఉంటారు. స్వామిని పూజిస్తున్నట్లుగా ప్రహ్లాదుడు స్వామికి ఎడంవైపు ఈ ఆలయంలో మనకు దర్శనమిస్తారు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి విగ్రహం మరియు స్వామిని పూజిస్తున్నట్లు ఉన్న ప్రహ్లాదుని విగ్రహం కాద్రి వృక్షం కింద కొలువై ఉంటాయి. పదవ శతాబ్దంలో పట్నం పాలగాడు అయిన రంగనాయకుల స్వామి వారి ఆదేశం మేరకు ఇక్కడ ఆలయం నిర్మించినట్టు చరిత్ర చెబుతుంది. విగ్రహంలో దైవరహస్యం కూడా ఉంది. ఇక్కడ స్వామివారి రూపంతో పాటు ఎవరికీ తెలియని ఒక దైవరహస్యం కూడా ఉంది. ఈ క్షేత్రంలో మీన విరాట్కు అభిషేకం చేసిన తరువాత విగ్రహం నాభి నుంచి వచ్చే స్వేదాన్నే భక్తులు తీర్థంగా స్వీకరిస్తారు. అయితే ఆ స్వేదం ఎలా వస్తుందన్నది నేటికి ఎవరూ చెప్పలేని పరిస్థితి. నేటికి స్వామివారు ఇక్కడ నిజ రూపంలో ఉన్నారని చెప్పేందుకు ఇది ఒక సాక్ష్యంగా భక్తులు నమ్ముతున్నారు. అసలు కదిరి నరసింహస్వామిని కాటమరాయునిగా ఎందుకు పిలుస్తారు? అలాగే శ్రీ కాద్రి నరసింహుని ఎందుకు పిలుస్తారో తెలుసుకుందాం. కదిరికి దగ్గరలో ఉన్న గాండ్లపెంట గ్రామం మండలంలోని చంద్రవృక్షపు కొయ్య స్తంభం నుండి స్వామివారు ఉద్భవించారని భక్తుల నమ్మకం. స్వామివారు ఉద్భవించిన ఈ కొండకి ఆనుకొని కాటం అనే కుగ్రామం ఉండడం వలన కాటమరాయుడుగా స్వామికి పేరు వచ్చింది. అలాగే కాద్రి అని ఎందుకంటారంటే సంస్కృతంలో ఖా అనగా విష్ణుపాదం, అద్రి అనగా పర్వతం. విష్ణువు పాదాలు మోపడం వలన ఈ పర్వతానికి కాద్రి అనే పేరు వచ్చింది. కాలక్రమేణా కాద్రి కాస్త కదిరిగా మారిందని ఇక్కడ ప్రజలు చెబుతూ ఉంటారు. అలాగే భారతదేశంలో ఎన్నో నరసింహస్వామి దేవాలయాలు ఉన్నప్పటికీ ప్రహ్లాదునితో సహా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేశ దర్శనమిచ్చే ఏకైక దేవాలయం కాద్రి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం. దేశంలో నవ నరసింహ ఆలయాలుగా పిలువబడే ఈ తొమ్మిది ఆలయాల్లో శ్రీ కదిరి నరసింహ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం కూడా ఒకటి. ఇప్పుడు ఆలయ నిర్మాణ విశేషాలు తెలుసుకుందాం. కదిరిపట్నంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయాలు రెండు ఉన్నాయి. ఒకటి కదిరిపట్నంలో ఉంటే మరొకటి కదిరి కొండ మీద ఉంది. స్వామివారికి అభిషేకం చేసిన తర్వాత నాభి నుండి వచ్చే నీటిని ఇక్కడ భక్తులు తీర్థంగా తీసుకుంటారు. కదిరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి చేరుకోగానే మనకు మొదటగా గాలిగోపురం కనబడుతుంది. దీనిని హరిహర రాయ, బుక్కరాయ, శ్రీ కృష్ణదేవరాయల దశల వారీగా పదమూడు పదిహేను శతాబ్దాల మధ్యకాలంలో నిర్మించారు. గాలిగోపురం దాటుకొని లోపలికి వెళ్ళిన భక్తులకు కళ్యాణకట్ట కనిపిస్తుంది. కళ్యాణకట్టలో తలనీలాలు సమర్పించిన భక్తులకు స్నానం చేయడానికి దగ్గరలో బురుగు తీర్థం దర్శనమిస్తుంది. బురుగు తీర్థంలో స్నానాలు పూర్తి చేసుకున్న భక్తులు ప్రధాన ఆలయానికి వెలుపల గల పూజా సామగ్రి దుకాణాలను చేరుకుంటారు. కదిరి లక్ష్మీ నరసింహస్వామి ఆలయం ప్రధాన గోపురానికి కుడివైపు వినాయక మరియు కృష్ణుని ఆలయాలు మనకు కనిపిస్తాయి. ఇక ప్రధాన గోపురాన్ని దాటుకొని లోపలికి వెళ్తే విశాలమైన ఆలయ ప్రాంగణం కనిపిస్తుంది. ఈ ప్రాంగణంలో పునాది లేకుండా బండపై నిల్చున్న గరుడ స్తంభాన్ని చూసి భక్తులు ఆశ్చర్యానికి గురవుతారు. ప్రధాన ఆలయం విశాల ప్రాంగణంలో కుడివైపు మనకు శ్రీ కోదండరామాలయం దర్శనమిస్తుంది. ఇందులో శ్రీరాముడు, సీత, లక్ష్మణ మరియు ఆంజనేయ సమేతుడై ఉంటాడు. సీతారాములు దర్శించుకున్న భక్తులు పక్కనే ఉన్న నాగుల కట్టకు చేరుకుంటారు. ఇలా ఆలయ ప్రాంగణంలో ప్రతి అడుగుకి ఒక విశిష్టత ఉంది. కదిరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి గర్భాలయంలో స్వామివారు అమ్మ తల్లి తయారు మరియు ప్రహ్లాదులతో మనకు దర్శనమిస్తారు. గర్భాలయానికి కుడివైపున భృగు మహర్షి స్థాపించిన వసంత వల్లభులు మనకు దర్శనమిస్తారు. అలాగే కుడివైపుగా వెళ్తే అమృతవల్లి అమ్మవారి ఆలయం మనకు దర్శనమిస్తుంది. ఇదే విధంగా ఎడమవైపు వెళ్తే ఆండాళ్ అమ్మవారు మనకు దర్శనమిస్తారు. గర్భాలయానికి అభిముఖంగా గరుడాల్వారు స్వామివారి చిన్న మందిరం ఉంటుంది. గర్భాలయ ప్రవేశానికి ఇరువైపులా జయ విజయముల విగ్రహాలు కనిపిస్తాయి. ఇక్కడ పూజాది కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఇక్కడ ఆలయంలో నిత్య పూజాది కార్యక్రమాలు ఉంటాయి. ప్రతి సంవత్సరం ఫిబ్రవరి మరియు మార్చి నెలల్లో బ్రహ్మోత్సవాలు చాలా వైభవంగా జరుగుతాయి. తిరుమలలో జరిగే బ్రహ్మోత్సవాల తర్వాత అంత ప్రముఖంగా ఇక్కడ బ్రహ్మోత్సవాలు ఉంటాయి. కదిరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి రథోత్సవం చాలా ఘనంగా జరుగుతుంది. ఈ రథోత్సవంలో దేశంలో పూరి జగన్నాథ రథోత్సవం తర్వాత అత్యంత పెద్దదిగా చెబుతారు. లక్షలాది మందులు ఈ రథోత్సవంలో పాల్గొంటారు. రథోత్సవం జరిగే సమయంలో రథం మీదకి భక్తులు మిరియాలు మరియు పండ్లు చల్లుతారు. వాటిని భక్తులు మహాప్రసాదంగా తీసుకుంటారు. కులమతాలు అతీతంగా జరిగే దేవాలయంగా ప్రసిద్ధిగాంచిన దేవాలయం కదిరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం. ఈ దేవాలయానికి హిందువులు కాకుండా ముస్లింలు కూడా రావడం ఈ దేవాలయం ప్రత్యేకత. ఈ దేవాలయం ఆంధ్ర మరియు కర్ణాటక కర్ణాటక రాష్ట్రాల సరిహద్దుల్లో ఉండడం వల్ల ఇరు రాష్ట్రాల భక్తులు ఇక్కడికి వస్తూ ఉంటారు. చూశారు కదా, శ్రీ కదిరి లక్ష్మీ నరసింహస్వామి ఆలయ వైభవం. ఇక్కడికి ఎలా చేరుకోవాలి అంటే శ్రీ కదిరి లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి చేరుకోవాలి అంటే హైదరాబాద్ పట్టణానికి నాలుగు వందల యాభై కిలో యాభై నాలుగు కిలోమీటర్ దూరం మరియు అనంతపురంకి సుమారు వంద కిలోమీటర్ల దూరంలో ఉంది. రైలు, బస్సు సౌకర్యం కూడా ఉంది. అలాగే పలు ప్రాంతాల నుంచి బస్సు సౌకర్యం కూడా ఉంది. అంతే, తిరుపతికి దాదాపు నూట ఎనభై కిలోమీటర్ల దూరంలో ఈ క్షేత్రం ఉంది. చూశారు కదా కదిరి నరసింహస్వామి ఆలయం గురించి. ఇదైతే మనకు సైన్స్‌కు సవాల్ ఈ స్వామివారి విగ్రహం. నాభి నుంచి స్వేమం నే స్వేదం నేటికి స్వామివారి నిజరూపంలో ఉన్నారని భక్తుల నమ్మకం. ఇలాంటి పుణ్యక్షేత్రాన్ని తప్పకుండా మీరు కూడా దర్శించుకోవాలని నేను కోరుకుంటున్నాను. అలాగే మీరు ఎవరైనా ఇంతకుముందు వెళ్ళుంటే టెంపుల్ యొక్క ఆలయ రహస్యాలు కానీ లేకుంటే ఎలా ఉంది ఆలయం అనేది నాకు కామెంట్లో చెప్పగలరు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ అనేవి మన ఛానల్ ఎప్పుడూ అందుబాటులో ఉంటాయి. అలాగే ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అనేది యాక్టివేట్ చేసుకోగలరు. Thank you thank you for watching Doondi Facts for You channel.